Welcome to PM7 politics. Telugu రాష్ట్రాల రాజధానులైన హైదరాబాద్, అమరావతి మధ్య ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గించబోయే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే ప్రాజెక్టులో కీలక ముందడుగు పడింది. ఈ రహదారికి సంబంధించిన అలైన్మెంట్ దాదాపు ఖరారైంది. కొత్త మార్గం అందుబాటులోకి వస్తే ప్రస్తుతం 4.5 గంటల ప్రయాణం సమయం కేవలం 2.5 గంటలకు తగ్గనుంది. ఈ expressway Hyderabad outer ring road, regional ring road మధ్య ముచ్చర్ల సమీపంలోని ఫ్యూచర్ సిటీలోని తిప్పారెడ్డిపల్లి వద్ద ప్రారంభం కానుంది. అక్కడి నుంచి రంగారెడ్డి, Nalgonda, సూర్యాపేట జిల్లాల మీదుగా సాగి అనంతరం ఆంధ్రప్రదేశ్లోని సత్తెనపల్లి సమీపం గుండా Amaravati కి చేరుతుంది. అక్కడి నుంచి లంకెలపల్లి మీదుగా బందర్ పోర్టు వరకు కూడా ఈ రహదారి అనుసంధానించబడుతుంది. ఈ ఎక్స్ప్రెస్ వేను భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా 12 వరుసలతో నిర్మించాలని Telangana సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి విజ్ఞప్తి చేశారు. ఆమోదం లభిస్తే ఇది దక్షిణ భారతదేశంలోని తొలి 12 వరుసల ఎక్స్ప్రెస్ వే అవుతుంది. అయితే తొలుత 6 లేదా 8 వరుసలతో ప్రారంభించి తర్వాత దశల వారీగా విస్తరించేందుకు ప్రణాళికలున్నాయి. ఈ ప్రాజెక్ట్ కోసం 10,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చవుతుందని అంచనా. ఈ ఎక్స్ప్రెస్ వేకు అనుసంధానంగా మహబూబ్ నగర్ జిల్లాలో ప్రతిపాదించిన డ్రై పోర్టును కలపాలని Telangana ప్రభుత్వం ఆలోచిస్తోంది. దీంతో అక్కడి నుంచి బందర్ పోర్టు వరకు సరుకు రవాణా సులభతరం అవుతుంది. ఇదే మార్గం వెంట హైస్పీడ్ రైలు మార్గం కూడా ప్రతిపాదనలో ఉంది. ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే అమల్లోకి వస్తే హైదరాబాద్ నుంచి అమరావతి ప్రయాణం మరింత వేగవంతం అవుతుంది. రహదారి పక్కనే హైస్పీడ్ రైలు కలిస్తే ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పెద్ద మైలురాయిగా మారనుంది.